Rajanna Sircilla జిల్లా నుండి
PERIYAR Q NEWS.
So నాకు మూడు రోజులు టైం ఇవ్వండి.
గంభీరావుపేట మండల కేంద్రంలో మరి ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఇక్కడ లింగన్నపేట వంతెన లో లెవెల్ వంతెన కూల్చడానికి గల కారణం ఏంటి?
అంటే విజన్ గారు ఉన్నారు, అలాగే మీరు ఇవ్వండి సార్ నాకు.
అసలు ఎందుకు కూల్చిండు లింగన్నపేట వాగు బ్రిడ్జ్? మరి ఎక్కడ డబ్బులైనా ఏమైనా ఆశపడ్డారా? మరి లేకపోతే పదిహేడు కోట్ల ఉన్న బడ్జెట్ పది కోట్ల అరవై లక్షలకు ఏ విధంగా వచ్చింది? మరి ఇక్కడ మట్టి అంటే ఇంతకుముందు ఎంత ఖర్చు పెట్టిండ్రు? మళ్ళీ అసలు ఎందుకోసం కూల్చినట్టు ఇప్పటి వరకు తెలియని పరిస్థితి ఉంది. బ్రిడ్జ్ నిర్మాణం ఇంజనీర్ ప్లానింగ్ కూడా ఫస్ట్ ప్లానింగ్ కూడా ఉన్నది, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి వెళ్ళాలని చెప్పేసి. మరి ఎందుకోసం ఆగినట్టు, దేనికోసం ఆగినట్టు? మట్టి రోడ్డు నిర్మాణం కావాలి. అలాగే అయిన వెంటనే మట్టి మరి వర్షాకాలం వరకు హై లెవెల్ వంతెన అవుతుందా కాదా అని కూడా తెలుసుకుందాం. గౌరవ are and B అధికారి అసలు బ్రిడ్జ్ ఎందుకు కూల్చినట్టు, దేనికోసం కూల్చినట్టు, ఎందుకోసం కూల్చినట్టు చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి మన పూర్తి సమాచారం తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఆరు సంవత్సరాల నుంచి డైలీ అప్డేట్ అని డైలీ చేస్తున్న వార్త
ఇప్పుడు కూడా మూడేళ్ళ
పదిహేడు కోట్ల నుంచి పది కోట్ల అరవై లక్షలకి ఎట్లా వచ్చింది సార్? సార్ సార్
ఇది బయటికి ఈయన డైలీ అప్డేట్ అడుగుతాను, చెప్తే నంబరు దానికి సంబంధించి
అది కాదు, ఫస్ట్ కాంట్రాక్ట్ అయితే మీరే కదా.
తొమ్మిది ఇరవైకి ఎనిమిది ముప్పైకి డైలీ అప్డేట్స్ వస్తాయి నాకు. నేను దాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతూ ఉంటాను. మీకైతే ప్రాబ్లం లేదండి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు ఎల్లుండి
ఇప్పుడు మీరు వాగులా మన్ను పోస్తే తొవ్వ నడవండి ఫస్ట్. అది మన్ను పోయింది, తొవ్వ నడుస్తుంది. నడిచినాక మీరు మెల్లగా చాలు చేయరు పని. అట్లా కానీ మమ్మల్ని బాగా ఇబ్బంది.
రేపు కాదు ఎల్లుండి అంటే రోజు రోజు కట్టిన అనుకుంటా పోతున్నా కొద్ది ఎట్లుంటది అది?
ఫ్లో అంటారా, బాగానే రెండు కుండలు ఎక్కువ ఉంది. అవి రేపక్క పదిహేను రోజులకు మళ్ళీ ఇగో లింగన్నపేటకు తూములు ఉండే ఆ వాటర్ ఇటు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఆ వాటర్ పొలాలు ఉంటాయా సార్?
రోజు రోజు దినం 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 ఎక్కువనే అవుతుంది.
ఆ వాటర్ మళ్ళీ
ఒక్క విషయం రాజు, నేను ఒకటే ఒకటి వన్ వే కావాలి మాకు ఫస్ట్ మొదలు.
నడిచినాక ప్రస్తుతానికి ఒక బస్ అన్న వచ్చాకనే ఇవ్వనంటారు. ఎత్త టూ ఎత్తా లేకుంటే లేదు అన్నట్టు చూద్దామన్నట్టు వీళ్ళు మాట్లాడు.
అరే నీళ్ళు అది జర లోతు కొట్టురాడా?
లోతు కొట్టుర్రు కొంచెం.
పైపులు వేస్తే లోతు లోతు కొడితే
ఈ పైపుల కాడ సార్ లోతు కొడితే లోతు వెళ్ళిపోతుంది.
ఆడ నీళ్ళు మొత్తం మీద అన్ని
గా కింద వాటర్
ఆగదు కదా సార్, లోతు పోతే వెళ్ళిపోతే ఫ్లో
ఆ కింద వాటర్ ఉందా సార్?
అంతా
కింద వాటర్ అంతా లోతు కొట్టాలి.
మీకు మంచిగా చూపిమంటే చూపిస్తాం.
చూసిన సైడ్
డిసెంబర్ ఫస్ట్ వీక్ లో మళ్ళీ మానేరు పది ఇస్తారు సార్ వాటర్.
ఆ.
డిసెంబర్ ఫస్ట్ వీక్ లో వాటర్ ఇస్తారు దుకాణం పోయడానికి. అప్పుడు దుకాణం నుంచి వాటర్ ఇస్తే ఆ వాటర్ ఇవ్వండి మళ్ళీ వాగు పెరుగుతుంది.
మళ్ళీ వాగులోకి వస్తుంది సార్.
వన్ మంత్
అంతే.
మళ్ళీ
మీరు మేము చెప్తే మా బాధ అర్థం చేసుకో. ఇప్పుడు ఇది అంతా బీళ్ళు పొలాలే లింగన్నపేట మొత్తము. ఆ వాటర్ అంతా వస్తుంది. ఆ మళ్ళీ వాటర్ వస్తాయి. అప్పుడు వేరు ఇప్పుడు వేరు సార్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.